రంగారెడ్డి జిల్లా ఎంఆర్పీఎస్ నేత నరేందర్ ప్రవీణ్ని కిడ్నాప్ చేసి శంషాబాద్లో బంధించిన ఫామ్ హౌస్ కూల్చివేస్తున్నట్టు శంషాబాద్ మున్సిపల్ అధికారులు తెలిపారు. ఫామ్ హౌస్కు అనుమతులు లేవని గుర్తించిన మున్సిపల్ సిబ్బంది ఫామ్ హౌస్ యజమానికి నోటీసులు జారీ చేసిన మున్సిపల్ కమిషనర్. ఫామ్ హౌస్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని పోలీసుల ఫిర్యాదు. పోలీసుల ఫిర్యాదుతో రంగంలో దిగిన మున్సిపల్ అధికారులు జేసీబీ సాయంతో ఫామ్ హౌస్ను నేలమట్టం చేస్తున్న అధికారులు. భారీ పోలీస్ బందోబస్తు నడుమ కూల్చివేతలు. భూ కబ్జాలకు పాల్పడితే సహించేది లేదని హెచ్చరించిన రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్. భూదందాల కబ్జాలకు పాల్పడి ఎవరైనా ఇబ్బంది పెడితే నేరుగా పోలీసులను సంప్రదించాలని విజ్ఞప్తి. భూ కబ్జాదారుల తాట తీస్తామని హెచ్చరించిన డీసీపీ.